Assembly అనేది ప్రజాస్వామ్యంలో ఒక మంచి వేదిక అన్నమాట. ఆ వేదికని ఎలా ఉపయోగించుకోవాలో తెలియని చాలామంది ఈరోజు ఎమ్మెల్యేలు ఆడ కూర్చున్నారు. ఈరోజు అసెంబ్లీలో హిందూపూర్ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు స్టేట్ ఎక్స్ సీఎంని జగన్ గారిని ఈరోజు సైకో అని పిలుస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ నేను బాలకృష్ణ గారికి ఒక ప్రశ్న అడుగుతాను. బాలకృష్ణ గారు, ఎవరికండి మెంటల్ సర్టిఫికేట్ ఉండేది? మీకే కదా. ఆ రోజు మీ ఇంట్లో మీరు ఒక వ్యక్తిని కాల్చి పడేసి ఆ కేసు నుంచి బయటికి రావాలని మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకోండి ఎవరండి? మీరే కదా ఆ రోజు తెచ్చుకుంది ఆ మెంటల్ సర్టిఫికేట్. అలా చూసుకుంటే మీరు ఎలక్షన్కి పోటీ పడేదానికి కూడా మీరు అనర్హులండి. ఎలా మీరు ఈరోజు ఎక్స్ సీఎంని మీరు సైకోని పిలుస్తున్నారు? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మీ నోరు అదుపులో పెట్టుకోకుండా ఉంటే ప్రజలందరూ బుద్ధి చెప్పే రోజు వస్తుందని నేను మీకు హెచ్చరిస్తూ ఖబర్దారని చెప్తాను బాలకృష్ణ గారు.